సేంద్రియ సాగుకు ఆ గ్రామం పెట్టింది పేరు. అసలైన మహిళా సాధికారత అంటే ఏంటో ఆ గ్రామంలోని మహిళలను చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. అంతరించిపోయే దశకు చేరుకున్న మన పూర్వకాలం నాటి పంటలు అవే పాత పంటలైన చిరుధాన్యాలను ఈ తరానికి అందజేయాలని వారంతా కంకణం కట్టుకున్నారు. సేంద్రియ విధానాలను అనుసరించి ఆది పంటలకు పునరుజ్జీవం పోస్తున్నారు. అంతర్జాతీయంగా ప్రశంసలందుకుంటూ పాత పంటల సాగులో విజయకేతనం ఎగరవేస్తూ ముందుకు సాగుతున్న మెదక్ జిల్లా పస్తాపూర్ మహిళా రైతులపై నేలతల్లి ప్రత్యేక కథనం ఇవాళ చూద్దాం. ఒక్క అవకాశం ఇస్తే చాలు తమ సత్తా ఏంటో సమాజానికి చూపిస్తారు మహిళలు. మెదక్ జిల్లా జహీరాబాద్ మండలం పస్తాపూర్ గ్రామ మహిళలే అందుకు ప్రత్యక్ష నిదర్శనమని చెప్పక తప్పదు. తెలంగాణ రాష్ట్రంలోనే తక్కువ శాతం వర్షపాతం నమోదయ్యే ప్రాంతం మెదక్ జిల్లాలోని జహీరాబాద్. ఇలాంటి చోటే సిరుల పంటలు పండిస్తూ సేద్యాన్ని ఓ పండుగగా మారుస్తున్నారు. చిరుధాన్యాల సాగును కొత్త పుంతలు తొక్కిస్తున్నారు. మహిళా సాధికారతే లక్ష్యంగా 1983న ఏర్పడ్డ డెక్కన్ డెవలప్మెంట్ ఇచ్చిన ప్రోత్సాహంతో చిరుధాన్యాల సాగు చేస్తూ మహిళలు విజయాలను సొంతం చేసుకుంటున్నారు.
గోడలు అక్కడున్నాయే అమ్మలారా, గోడల సందున జాతరున్నదే అమ్మలారా, గోడల సందున జాతరున్నదే అమ్మలారా. 12 రకాల పంటలున్నాయే అమ్మలారా, 12 రకాల పంటలున్నాయే అమ్మలారా. పంటల సందున గుమ్ములున్నాయే అమ్మలారా, గుమ్ముల లోపల ఇతునాలున్నాయే అమ్మలారా, గుమ్ముల లోపల ఇతునాలున్నాయే అమ్మలారా. పాత పంటలే అమ్మలారా, 12 రకాల పాత పంటలే అమ్మలారా, 12 రకాలు పెట్టుకుంటేనే అమ్మలారా, ఎద్దు గోదాలకు మేతలొచ్చనే అమ్మటయ్యో. ఓ చెమ్మలాల ఉంగురాల చెయ్యిలే పయ్యో, గాలి జూడే ధూళి జూడే దున్న పోతుల బారు జూడే ఊరు ముందల వరుకగట్టయ్యో. ఓ చెమ్మలాల ఉంగురాల చెయ్యిలే పయ్యో, దున్నినాము రప్పినాము పెంట ఎరవులేసినాము కలపి పంటలు పెట్టినామమ్మో. ఓ చెమ్మలాల కలపి పంటలు పెట్టినామమ్మో. పెట్టి కోరి పెట్టిన పంటలివి కలువనీకి మంది లేరమ్మో. ఓ చెమ్మలాల కలువనీకి మంది లేరమ్మో. నీత మంది లేకపోకి వస్తాము. ఓ ఎమ్మల లాలా తక్కువ కూలికి కలుపు తీస్తాము. రెండు గుంపుల మంది కలిసి కొర్ర చేల కలుపు తీస్తే పంట చేను రూపాయమ్మో. ఓ శమ్మలాల 2000 మిగిలిపాయమ్మో.
మెదక్ జిల్లా సంగారెడ్డి మండలం పస్తాపూర్ గ్రామం పేరు వినగానే పాత పంటలు పండిస్తున్న మహిళల విజయగాథలే కళ్లకు కట్టినట్టు కనిపిస్తాయి. అక్కడి మహిళలకు మరో వ్యాపకం లేదు, వ్యవసాయమే ఆధారం. అందుకే చిరుధాన్యాలను చిరునవ్వుతో పండిస్తూ ముందుకు వెళ్తున్నారు. 1983లో ఏర్పడిన డక్కన్ డెవలప్మెంట్స్ ప్రోత్సాహంతో సేంద్రియ పద్ధతిలో చిరుధాన్యాలను సాగు చేస్తూ వాటి ఖ్యాతి, రుచి ప్రపంచవ్యాప్తంగా తెలిసేలా చేస్తున్నారు. 4 దశాబ్దాల క్రితం జహీరాబాద్ ప్రాంతంలో ఎక్కువ శాతం బీడు భూములే దర్శనమిచ్చేవి. మహిళలు ఉపాధి కోసం కూలీ పనికి వెళ్లేవారు. డీడీఎస్ డైరెక్టర్ పివి సతీష్ ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసుకుని వ్యవసాయం గురించి మహిళలకు అవగాహన కల్పించారు. ఫలితంగా నేడు జహీరాబాద్, రాయికోడ్, ఝరాసంగం, న్యాయకల్ మండలాల్లోని 60 గ్రామాల్లో సుమారు 5,000 మంది మహిళలు 75 సంఘాలుగా ఏర్పడి పూర్తి సహజ పద్ధతుల్లో సిరిధాన్యాలను పండిస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు.
అతివృష్టి, అనావృష్టి వంటి ప్రకృతి విపత్తులను సైతం ఎదుర్కొని ముందుకెళ్తున్నారు పస్తాపూర్ మహిళా రైతులు. స్థానికంగా నీటి వనరులు అందుబాటులో లేకపోవడం, తక్కువ వర్షపాతం నమోదయ్యే ప్రాంతం కావడంతో సాధారణ పంటల సాగులో సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని గుర్తెరిగి అన్ని నేలల్లో ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని పండే పాత పంటల సాగుకే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆహార వైవిధ్యానికి అనుకూలమైన జొన్నలు, సామలు, సజ్జలు, korralu, రాగులు వంటి చిరుధాన్యాలతో పాటు ఆకుకూరలు, కూరగాయలు సాగు చేస్తున్నారు. సాగుకు కావాల్సిన సహకారం, సూచనలను DDS సంస్థ నుండి పొందుతున్నారు. ప్రస్తుతం కరోనా వంటి వైరస్ల ముప్పు నుంచి బయటపడి రోగ నిరోధక శక్తిని పొందాలంటే ఈ చిరుధాన్యాలే సరైన ఔషధం అంటున్నారు.
అత్త నుంచి వచ్చిన సంప్రదాయాన్ని కోడలుగా కొనసాగిస్తూ వస్తోంది మహిళా రైతు మొగులమ్మ. తనకు సొంతంగా ఉన్న ఎకరన్నర భూమితో పాటు మరో 7 ఎకరాలను కౌలుకు తీసుకుని చిరుధాన్యాలను పండిస్తోంది. ఒక ఎకరంలో వర్షాకాలం పంటగా సుమారు 25 రకాల పంటలు పండిస్తామంటోంది ఈ రైతు. చిరుధాన్యాలతో పాటే నూనె గింజలను పండిస్తూ సంవత్సరానికి సరిపడే నూనెలను, ఆహారాన్ని తమ కుటుంబానికి సమకూర్చుకుంటూనే వినియోగదారులకు విక్రయిస్తోంది. తద్వారా సంవత్సరానికి ఎంత లేదన్నా 1,00,000 రూపాయల వరకు ఆదాయం వస్తోందంటూ హర్షం వ్యక్తం చేస్తోంది మొగులమ్మ.
ఒంటరి మహిళగా ఉన్న మొగులమ్మ తన పిల్లలను చిరుధాన్యాల సాగుతో వచ్చిన ఆదాయంతోనే చదివిస్తోంది.
మా అవ్వ ఉండే, ఆమె చచ్చిపోయిన తర్వాత నేను జాయిన్ అయినా. అయితే కోడన్ల సంఘంగా జాయిన్ అయినా. కోడన్ల సంఘం అత్తల సంఘంలో నుంచి కోడన్లలో ఊరికి 40 మంది 30 మంది మళ్ళీ కోడన్లలో జాయిన్ అయినాం. దాని తర్వాత చిరుధాన్యాల చెల్లెళ్ళది సంఘం పెట్టినాం. ఎందుకంటే చిరుధాన్యాలు ఎవరైతే పెడతారో వాళ్ళ దగ్గర తక్కువ కూలికి కలుపు తీయడం కోసము చిరుధాన్యాల చెల్లెళ్ళ గుంపు తయారైనాం అనమాట. ఒక్కొక్క గుంపు తయారైనాం. అట్లా ఊరికి 2 గుంపులు తయారయ్యి ఈ పనులు మేము చేస్తున్నాం సార్. ఒక్క ఎకరంలో వర్షాకాలం పంటల 25 రకాలు, ఒక ఎకరంలో 25 రకాలు పంటలు పెడతాం సార్. సజ్జలు, సామలు, korralu, పచ్చజొన్నలు, తెల్ల జొన్నలు, కాకి ముట్టని జొన్నలు, మీరు రాగులు అంటారేమో, మేము తైదలు అంటాం. తైదలు, ఉలువలు, గడ్నువులు, అట్లా అన్నీ ఒక్కొక్కటి 3-3 రకాలుగా ఉన్నాయన్నమాట. కలర్లు వేరుంటాయి, పంట కూడా వేరే వేరే రకంకి వస్తుంది. 25 రకాలు ఎందుకు పెడతాం అనుకుంటే కూడా 25 రకాలలో పెడితే కొన్ని వర్షంకు తట్టుకునే పంటలు ఉన్నాయి, కొన్ని వర్షం పోయినా కానీ అయ్యేటి పంటలు ఉన్నాయి. అందులో 10 పోయినా 15 మిగులుతాయి అన్న ఉద్దేశంతో మేము అట్లా పెడతాం. అయితే జీడిఎస్లకు రాకముందు ఐదు రకాలు పెడుతుంటే నేను. ఎప్పుడైతే డిడిఎస్లో జాయిన్ అయినానో మాకు ఎరువులకు పైసలు కొంచెం సాయము, లాగోడికి కలవడానికి అట్లా వాళ్ళు కొంచెం మద్దతు చేసారు. డిడిఎస్ నుంచి అన్ని ఊర్లలో కొంచెం మద్దతు ఉన్నది. అట్లా కూడా తీసుకొని చాలా ఎక్కువ రకాలుగా పంటలు పండిస్తున్నాము. అది కాకుండా సొంతము ఎకరన్నర భూమి ఉన్నది. నేను దాంట్లో కాకుండా మళ్ళీ 7 ఎకరాల భూమి కూడా బయట కౌలుకు కట్టుకొని సాయి జొన్నలు, మినుములు, పెసళ్ళు, కందులు, తెల్ల కుసుమలు, నల్ల కుసుమలు ఇలాంటివి చేస్తే సంవత్సరం సరిపోవడం అంత నూనె తింటాము కుసుమలతోటి. మాకు తిండి సరిపోవడంత ధాన్యం ఉంటుంది. నేను అట్లా వ్యవసాయం చేసుకుంటేనే నేను ముగ్గురిని పిల్లల్ని పోషిస్తున్నా, నా పిల్లల్ని చదివిపిస్తున్నా. నా మొగడు డిడిఎస్లకు జాయిన్ అయినాక 2 సంవత్సరాలకు చచ్చిపోయిండు. చచ్చిపోయిన తర్వాతనే ఎక్కువ భూములు కట్టుకొని దాంతో పిల్లల్ని చదివిపిస్తూ సంసారము నడిపిస్తున్నా. సంవత్సరానికి 1,00,000 రూపాయల ఆదాయము మీద నేను బతుకుతున్నా.
సాగుకు కావాల్సిన విత్తనాలను తామే తయారు చేసుకుంటామని, మార్కెట్లపై ఆధారపడమని అంటోంది మొగులమ్మ. వేరే దేశాలకు సైతం దేశీ విత్తనాలను అందిస్తున్నామని చెప్తోంది. ప్రస్తుతం తన దగ్గర 60 రకాల దేశీ విత్తనాలున్నాయి. వీటినే పంటల సాగుకు వినియోగిస్తామని చెప్తోంది.
మా అత్తమామలు ఉన్నప్పుడు వాళ్ళు ఎంబడి పోయి నేర్చుకున్న వ్యవసాయమే ఉన్నది, ముత్తాతల నుంచి ఉన్న వ్యవసాయమే ఉన్నది. ఇత్తనాలు మేము బయట నుంచి తేము. మా తాతలు ముత్తాతలు ఉన్న పెట్టిన విత్తనాలనే యాపాకేసి బూడిదేసి మెత్తి పెట్టి దాచిపెట్టుకున్న విత్తనాలే సంవత్సరం సంవత్సరము కొత్తయి కొత్తయి తీస్తూనే ఉంటాము, దాచిపెడుతూనే ఉంటాము. మేము విత్తనాలు బయటికి వెళ్దేము. బయటికి వెళ్ళి వచ్చిన విత్తనాలకు గ్యారంటీ లేదు. అయితే అవి ఏ కార్తీకి ఏమవుతాయో కూడా తెలియదు మాకు వేరే వాటి గురించి. ఇది తరతరముల నుంచి కూడా విత్తనాలు మా ఇంటి సొంత విత్తనాలు. కాకపోతే డిడిఎస్లో జాయిన్ అయిన నుంచి కొన్ని ఎక్కువ రకాల విత్తనాలు తీసుకున్నాం. ఎందుకంటే వేరే వేరే దేశాలలో కూడా కలుపుకున్నాము, మాలి దేశపోళ్ళను కూడా కలుపుకొని మన విత్తనాలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ విత్తనాలు మనం కూడా తీసుకొని అన్ని రకాల విత్తనాలు ఇంకా ఎక్కువ రకాలు పెంచి 60 రకాల విత్తనాలు ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. 60 రకాల విత్తనాలు అంటే రబ్బీ పునాస కలిపి 60 రకాలు ఉన్నాయి నా దగ్గర. అవి ఏ కార్తీకి ఏం పెట్టాలి, ఏ కార్తీకి ఏ పంట అవుతుంది, ఏ కార్తీకి ఏం పోతుంది అనేది మాకు తెలుసు. ఏ అన్ని కార్తీలు పోయినా మనసుకు వండేటి పంటలు కూడా కొన్ని ఉన్నాయి. మనసుకు వండేటి పంటలు అంటే చిరుధాన్యాలే, సన్నం ధాన్యాలే, గడ్నువులు, సజ్జలు, మనసు korralu, మనసు సామలు అలాంటివి కూడా మనసుకు వండేటివి ఉన్నాయి. ఉలువలు కూడా మనసుకు వండేటివి ఉన్నాయి. దాంట్లో మంచి వానలు పడితే పజ్జొన్నలు అవుతాయి, తెల్ల జొన్నలు అవుతాయి, కాకి ముట్టం జొన్నలు అవుతాయి. అట్లాంటి రకరకాలుగా వ్యవసాయంకు వానకాలంకు మాకు దగ్గర సంబంధంలో ఉన్నది.
పూర్తి సేంద్రియ పద్ధతుల్లోనే పంటలను సాగు చేస్తోంది ఈ మహిళా రైతు. ఈ సేద్యం తప్పితే మరో సేద్యం ఆనవాళ్లు కూడా ఇక్కడ కనిపించవు. ఎలాంటి రసాయనాల వినియోగం లేకుండా ఆరోగ్యకరమైన పంటలు పండిస్తోంది కాబట్టి రాష్ట్రపతి అవార్డును సైతం అందుకుంది ఈ అభ్యుదయ రైతు. మిగతా రైతులు ఈ విధానాల వైపు అడుగులు వేయాలని కోరుకుంటోంది.